మీ విరోధులు, మీ శత్రువులు ఇక మీదట మీ పక్షపు వారిగా, మీకు సహోదరులుగా సహోదరులుగా ఉండబోతున్నారు. ఇక వారు శత్రుత్వం మానేస్తారు. మీతో యుద్ధం చేయాలని, లేకపోతే మీ మీద పగ, ద్వేషం, కక్ష, ఈర్ష, అసూయ ఇలాంటివి ఎవరైనా కలిగి ఉంటే ఇక వాళ్ళు అవన్నీ మానుకొని మీతో సమాధానంగా ఉండబోతున్నారు. ఎందుకంటే దేవుని వాక్యంలో యెషయా గ్రంథం 54వ అధ్యాయము 15వ వచనంలో ఇలా వ్రాయబడింది, జనులు గుంపు కూడినను నా వారు నా వలన కూడరు, నీకు విరోధముగా గుంపు కూడువారు నీ పక్షపు వారగుదురు. ఎందుకంటే దేవుని వాక్యం రాయబడింది, దేవుడు వాక్యాన్ని ఇచ్చాడు కాబట్టి ఇక ఆయన మాట ఇచ్చాడంటే అది అలా జరగాల్సిందే తప్పకుండా. దేవుని బిడ్డలారా, మీరు వాక్యం దగ్గరికి రండి, ఈ వాక్యం దగ్గరికి రండి, ఈ వాక్యాన్ని గట్టిగా పట్టుకోండి. మీ మీద అసూయపడి, మీ మీద ద్వేషపు మాటలు, ఈర్ష్యపు మాటలు, పగతో కూడిన మాటలు మాట్లాడి అక్కడ ఇక్కడ మీ మీద చెడ్డగా చెప్పి మీకు సమాధానం లేకుండా ఆ మాటలు మీరు విన్నప్పుడు మళ్ళీ మీకు నెమ్మది లేని పరిస్థితులు ఏర్పడి ఇలా మీ హృదయం గందరగోళం మధ్యలో ఉంది. కాబట్టి ప్రభు చెప్తున్నాడు, ఇక అవన్నీ వాళ్ళు మానుకుంటారు. వారు మీరెంతంటే అంత అనేటట్లుగా దేవుడు ఒక సమాధాన క్రియను జరిగించబోతున్నాడు. ఎందుకంటే దేవుని వాక్యంలో రాయబడింది, ఆధారం కూడా ఉంది. గమనించండి, ఇస్సాకు ఆ దేశమందు ఉన్నవాడై విత్తనము వేసి నూరంతల పంట పొందుకున్నాడు. ఐగుప్తు దేశంలో ఫిలిస్తీన్లు అయినటువంటి వాళ్ళందరూ ఇస్సాకు యొక్క అభివృద్ధిని, అతడి యొక్క గ్రోత్ అంతా చూసి అసూయ పడిపోయి అతడు తన తండ్రి యొక్క బావులన్నీ అతడు మళ్ళీ తవ్వించాడు. ఎందుకంటే ఫిలిస్తీన్లు అబ్రహాము చనిపోగానే ఆ యొక్క బావులు, నీళ్ల బావులన్నిటినీ మట్టేసి పూడ్చేశారు. ఇస్సాకు పెద్దవాడైనప్పుడు అతడు యొక్క తండ్రి చనిపోయాక తండ్రి బాధ్యతలన్నీ భుజం మీద వేసుకొని ఆ యొక్క బావులన్నీ మళ్ళీ తిరిగి తవ్వించాడు. తవ్వించేసరికి నీళ్లు పడేసరికి ఇవన్నీ మావి మావి అంటున్నారు. అతడు ఏ పని చేస్తే అది, విత్తనం వేస్తే పంట వస్తుంది. ఏమండి, ఎక్కడైనా ఒక బావి తవ్వితే అందులో నీళ్లు పడుతున్నాయి. ఇవన్నీ చూసి అసూయ పడిపోయారు. అసూయ పడిపోతే ఇక ఒకానొక సమయంలో అతడు ఒక లోయలోకి వెళ్ళిపోయి కాపురం ఉన్నాడు. అయితే శత్రువులైనటువంటి వాళ్ళు ఇస్సాకు యొక్క ఆశీర్వాదం లోయలోకి వెళ్ళిపోయినా ఆశీర్వాదంగా ఉన్నాడు. అతడు ఎంత దూరంగా అతన్ని తరిమేసినా కానీ అతడు ఇంకా ఆశీర్వాదాన్ని అనుభవిస్తున్నాడు. ఇంకా ఆశీర్వాదం ఎక్కువ అవుతుంది. దేవుడు ఇంకా ఎక్కువగా తోడుగా ఉంటున్నాడు అతనికి. ఇదంతా దూరం నుండి, గత కాలం నుండి కూడా, ఇస్సాకు ఆరంభం నుండి కూడా అతడి మీద పగ, ఈర్ష్య, అసూయ పెంచుకున్న ఈ ఫిలిస్తీన్లు అతన్ని గమనిస్తూనే ఉన్నారు. అతడు దూరంగా వెళ్ళిపోయినా అతను గూర్చిన సమాచారం తెలుసుకొని ఓ రోజు వాళ్ళందరూ కలిసి, అధికారులు అందరూ కలిసి వచ్చి ఇస్సాకుతో సమాధాన పడుతున్నారు. అయ్యా, ఇదిగో నీ దేవుడు నీకు తోడుగా ఉండటం మేము చూసాం. ఇక మీదట మేము నీకు ఏ హాని చెయ్యం, నువ్వు కూడా మాకు ఏ హాని చెయ్యొద్దు, మనం సమాధానంగా ఉందాం అని వాళ్ళే సమాధానానికి వచ్చేసారు. మీ శత్రువులు అలా రాబోతున్నారు. ఎందుకంటే దేవుడు అలా కార్యం చేశాడు. అది బైబిల్లో వ్రాయబడింది. మన జీవితంలో జరిగించడానికి, వాక్యాన్ని విశ్వసించే వారికి ఈ కార్యాన్ని జరిగించడానికి. మరొక మాట కూడా చూద్దాం చూడండి. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 7వ వచనంలో ఇలా వ్రాయబడింది, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. అంటే ఇస్సాకు యొక్క శత్రువులందరూ ఇస్సాకుతో ఎందుకు సమాధాన పడ్డారు, ఎందుకు అతని పక్షపు వారిగా మారారు అని అంటే, అతడి ప్రవర్తన, ఇస్సాకు యొక్క ప్రవర్తన దేవుడికి చాలా ఇంపుగా ఉందంట. ఈరోజు మీకు మంచి ప్రవర్తననిచ్చి మిమ్ములను తనకు ఇంపైన సువాసనగా మార్చుకొని మీకున్న శత్రువుల్ని మీకు వక్తాసు పలికేలాగా, లేక మీ పక్షపు వారుగా, మీ పక్షంగా ఉండేటట్లుగా ప్రభు చేయబోతున్నాడు. మంచి ప్రవర్తనతో నడిపించబోతున్నాడు. హల్లెలూయా. గమనించండి దేవుని బిడ్డలారా, నా ప్రవర్తన ఏమో ఎలాగుంది, నేనేంటి అనుకుంటున్నారేమో, మీ ప్రవర్తన కూడా ప్రభు చక్కదిద్దబోతున్నాడు. హల్లెలూయా. మీ ప్రవర్తన నూతన పరచబడబోతుంది. అనుదినం క్రీస్తులో నూతన జీవితం, క్రీస్తులోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నూతన జీవితం ఇవ్వటమే ఆయన పని, ఆనందం ఇవ్వటమే ఆయన పని, ఆయన తన వలె వారిని మార్చడమే ఆయన పని. ఓ భక్తిహీనుడు వస్తే భక్తిహీనుడిని తనలా మార్చేసుకుంటాడు తన దగ్గరకు వచ్చిన వారిని. అంతేగాని మా దేవుడు ఆ భక్తిహీనుని అలాగే విడిచిపెట్టడు. మీరు ఏ స్థితి కలిగి ఉన్నా మీ ప్రవర్తనను మంచి ప్రవర్తనగా మార్చేస్తాడు. మీ ప్రవర్తన దేవునికి ఇంపైనట్లుగా మార్చుకుంటాడు. ఆ తర్వాత మీ శత్రువుల్ని మీ పక్షపు వారిగా మారుస్తాడు. కాబట్టి మీరు మంచి ప్రవర్తన కొరకు ప్రభు దగ్గరికి రండి. మంచి ప్రవర్తన, నా మాటలు, నా తీరు, నా విధానం, నా ఆలోచన అన్నీ ప్రభుకి ఇష్టంగా ఉండాలి అని మీరు ఆశపడండి. మీరు అలా ఆశపడుతూ ఉండగా ఇప్పుడే ప్రభు కార్యం చేస్తున్నాడు. ఈరోజే మీ శత్రువులు మీ దగ్గరికి రాబోతున్నారు. మీ శత్రువులు మీతో సమాధానంగా ఉండబోతున్నారు. వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ మీ హృదయంలో నుండి తీసేసి వాళ్ళని ప్రేమించండి. వారి కొరకు ఇప్పుడే ప్రార్థన చేయండి. మనసులో గొప్ప కార్యం ప్రభు జరిగించబోతున్నాడు. ఇప్పుడు ఓ గొప్ప కార్యం మీరు చూడబోతున్నారు. మీ శత్రువులు మీకు విరోధంగా గుంపు కూడిన వారు ఆ గుంపులన్నీ చెదరగొట్టేస్తాడు. వారు మీతో సమాధాన పడే విధంగా ప్రభు చేస్తున్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్.